Welcome to RS creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగడిలో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. 9, 9:30 స్టార్ట్ అయ్యి 1 దాకా ఉంటుందని చెప్తున్నారు వీళ్ళు అంగడి. ఈ హుస్నాబాద్ మండలం, సిద్దిపేట డిస్టిక్ అండి ఇది, తెలంగాణ స్టేట్. మార్కెట్లోకి వెళ్ళి ఈ వారం రేట్లు ఏదైనా తెలుసుకుందాం. గొర్రెలు మేకలు తక్కువనే రావడం జరిగిందండి, భారీగా ఏం రాలే ఈ వారం, చాలా తక్కువ వచ్చినాయి. ఓకే, మొదటిగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇలా ఆడి మోయ ఉన్నాయండి. అన్న, ఇలా ఆడి మో కలిసి ఉన్నాయని ధర ఏం చెప్తున్నావు అన్న?
12.5, 12.5.
12.5 జత 12,500 చెప్తున్నాను అండి. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే కొన్ని ఆడి మోయ కలిసి ఉన్నాయి. 12,500 జోడి. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు. కొన్ని ఆడి ఉన్నాయి, కొన్ని మగ ఉన్నాయి. 12,500 ఇది. అలా బేరం అవుతున్నట్టుంది. పెద్ద సైజు పిల్లలు అండి ఇవి. 18,000 జోడి చెప్పడం జరిగింది. 18,000 చెప్పిండండి జోడి ఇది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, కాకపోతే కింద దించలే పిల్లలు ఆగుతలేవని. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదండి ఇది. పిల్లలు మొత్తం 18 పిల్లలు ఉన్నాయని చెప్తుండ్రు. 16, 18 ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇవి 10 రమేష్ రెడ్డి, ఇవన్నీ 16, 18.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి చెప్పండి. 22 అట, 22 పిల్లలు అంట. 18,000 చెప్పిండు. ఈ రెండు పెద్ద పెద్ద, ఈ రెండు పెద్ద సైజ్ అండి. అలాంటి పోయినాడు బేరం అయినాడు ఇవి. రమేష్ అన్న పోయినా ఇవి రెండు ఎంత పోయినాయి? 35, 44, 44 అని 22,000 కోటి.
44. 22.5.
22, ఒకటొకటి 22,000 పోయినాయట. 44,000.
44,000.
అదే అదే, ఓకేనా. 44,000 అండి పేర్ జోడి.
ఒకటి 22,000 తోటి. బంగ్లాదేశ్.
20, 44 సారీ.
మైపాద్ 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 మైపాద్.
మైబాదేనా? మైబాద్ లేనా? ఓకే ఓకేనా.
దిగ్గల్.
కటింగ్ పర్పస్ ఇవ్వాలండి ఇవన్నీ. అన్న ఎన్ని తెచ్చిరి?
7,000 తోటి, 7,000 తోటి.
7,000 తోట ఎన్ని వేసుకొచ్చిర్రు ఇలా?
ఇలా 20 వేసుకొచ్చినాం.
20 వేసుకొచ్చిరా? 7,000 తోటి చెప్తురా? కటింగ్ పర్పస్ గోల్డ్ అండి 7,000 చెప్తుండు ఈచ్ వన్. జోడి 14,000 అండి. ఈ సైజు ఉన్నాయి గోల్డ్ కటింగ్ పర్పస్ ఇవి 14,000 జోడి.
20 గొర్రెల 10 గొర్రె అమ్మినా 10 ఉన్నాయి.
10 అమ్మినా ఆల్రెడీ.
10 అమ్మినా.
ఓకేనే.
బండి మాత్రం ఎంత పెద్ద సైజు పొట్టేలు ఎక్కించారండి. మైబాద్ అడవిలోది మొత్తం పెద్ద సైజు పొట్టేలు పోతున్నాయి. ఇలా ఈ రెండు బండ్లు వాళ్ళే ఉన్నట్టున్నాయి. బిగ్ సైజ్ పొట్టేలు ఇవన్నీ. ఈ సైజ్ పొట్టేలు మొత్తం ఇవే సైజ్ పొట్టేలు ఎక్కిస్తారు. మైబాద్ బ్రదర్ మీది? మైబాద్. ఓకే,
మొబ్బా దిగుతల తండ, మొబ్బా దిగుతల మాది.
మైబాద్ యువతలేనా మీది? మొత్తం పెద్ద సైజు పొట్టేలు వేసుకుంటారా?
పెద్ద కొంటాం, చిన్న కొంటాం, మీడియం మేక కొంటాం.
మొత్తం ఈ బండి మొత్తం పెద్దగా కనబడుతున్నాయి అన్ని. అదే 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 పైన కూడా చిన్నగా ఉన్నాయి. ఈ అంగట్లోకి ఏలువాటు గోళ్ళు తక్కువ రావడం జరుగుతుందండి. మొత్తం కటింగ్ పర్పస్ గోళ్ళే వస్తున్నాయి ఇక్కడికి. పొట్టేలు ప్లస్ కటింగ్ పర్పస్ గోళ్ళే ఎక్కువ వస్తున్నాయి. కటింగ్ మనం ఏలువాటు గోళ్ళు మాత్రం పెద్ద రావడం లేదు, ఎక్కువ కటింగ్ పర్పస్ ఉన్నాయి.
మధ్యలో మొత్తం పోతులు కూడా
అన్న ఎన్ని పిల్లలు వేసుకొచ్చాము ఇలా?
12 వేస్తుంది.
12 పిల్లలు వేసుకొచ్చినావా? జత ఏం చెప్పినావు రేట్ ఇది?
12,000 చెప్తాను జత.
12,000 జత చెప్తున్నావా? ఈ సైజు ఉన్నాయండి పిల్లలు, 12,000 జత చెప్తాడు. కొన్ని దూడలు ఉన్నాయా ఇలా?
దూడలు 7 దూడలు,
ఉన్నాయి చూడండి,
7 దూడలు ఉన్నాయా? అందుకే జర రీజనబుల్ తక్కువ అయిపోయినావు రేటు.
తక్కువ అయిపోయింది మావాడు.
ఓకే ఓకేనే. దూడలు ఉన్నాయంటండి, 7 దూడలు, మిగతా మగ ఎన్ని ఉన్నాయి ఇలా?
5 ఉన్నాయి.
ఐదే ఉన్నాయా?
ఒక 5.
12,000 జోడి.
ఓ రావా
ఓకే, 12,000 జోడి చెప్పినండి. ఫైనల్ రేట్ ఏం కాదు, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఇట్లా అన్నా.
3 months kids ఉన్నాయండి ఇవన్నీ. ఇవన్నీ 3 months kids, 3 నెలల పిల్లలు అండి ఇవన్నీ. అడుగుదాం బాబును ఏం రేటు చెప్తుండో. బాబు ఎన్ని పిల్లలు వేసుకొచ్చాము ఇలా?
ఇవాళ 24 పిల్లలు వేసుకొచ్చినాం.
24 పిల్లలు వేసుకొచ్చినావా? ఎవరేమిది?
మరి పర్కాల్
పర్కాల్. పర్కాల్ నుంచి వచ్చినావా? ఓకే, 24 పిల్లలకి ఏం రేటు చెప్పినావే?
24 పిల్లలు 13.5 జత.
13.5 జత చెప్పినావు. 13,500 చెప్పినంటే ఈ సైజు ఉన్న పిల్లలు అయితే 3 months kids ఇవి. 13,500 వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు అండి.
పోయే పోయే బందోబస్తు
13,500.
పిల్లలు
అదే అదే మొత్తం పొట్టేలే కదా, మొత్తం పొట్టేలే.
హోటల్
13,500 మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు ఇది. చిన్నపిల్లలు అండి, దూడలు ఇవి. 10,000 చెప్తుండ్రు ఈ సైజు ఉన్న పిల్లలు అయితే. ఓకే,
ఇటు వచ్చి తీసుకో.
ఆల్రెడీ సూడిగోళ్ళు అండి ఇవన్నీ. ఇవన్నీ సూడిగోళ్ళు ఆల్రెడీ వేసుకున్నారు. ఎంతకైనా ఇవి సూడిగోళ్ళు?
17.5 అయింది.
17.5 పోయినాయా? మంచి రీజనబుల్ రేటు దొరికినాయి.
పోయినా ఇవి
17.5 అంటే
రీజనబుల్
పోయినా
జత 17.5 అంటే సూడిగోళ్ళు ఉన్నాయి ఇలా.
పోయినాయి. నాన్న ఇద్దరు గొర్రు, మళ్ళీ ఇద్దరు గొర్రు.
మొత్తం ఎన్ని గోళ్ళు మొత్తం ఇవి? ఎన్ని గోళ్ళు ఇవి మొత్తం?
12 గొర్రు.
12 గోళ్ళు. 17,500 అండి. 12 గోళ్ళు ఇవి, సూడిగోళ్ళు. జత 17,500.
అన్న, ఈ మూడు మేకలు ఏం చెప్పిన? తెల్ల మేక ఇట్లా పెద్ద మేకలకు పోయినాయి ఆల్రెడీ.
మూడు మేకలు 45,000 పోయినాయి అన్న. మూడు మేకలు 45,000.
45,000 పోయినాయా బాబు? జరిగాయి కొద్దిగా. ఈ మేక ప్లస్ అది ఇది 45,000 పోయినాయండి మూడు మేకలు.
అవే మూడు, ఇది కాదు, అవే మూడు పోయినాయి.
అవేనా? ఆ పిల్ల కూడా అనలేనా?
పిల్లలు.
పిల్ల కూడా అనలేదు. అంటే నాలుగు 45,000 అంటారండి ఇవన్నీ.
ఆడిది కావాలి.
మూడు మేకలు, ఒక మేక పిల్ల. నల్ల సైజు మేకపోతులు అండి. సైజు మాత్రం మంచిగా ఉన్నాయి, జర పెద్ద సైజు ఉన్నాయి పోతులు. ఈచ్ వన్ 10,000 చెప్తుండ్రు. ఈ సైజు ఉన్నాయి పోతులు. జోడి 20,000, పేర్ 20,000 అనేది పేర్. నల్ల మేకపోతులు 20,000కు ఇస్తా అంటుండ్రు జోడి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదండి, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, నాలుగు పొట్టేళ్ళు అండి, ఈ సైజు ఉన్నాయి. ఒకటి బొడ పొట్టేలు ఉన్నట్టుంది. బాబు, నాలుగు పొట్టేలకు ఏం ధర చెప్పినావు?
50 రూపాయలు.
50,000.
50,000.
50,000 చెప్పినావా? 12,000 చిల్లర పడుతుంది ఒకటొకటి, అంతేనా? 12,500 అట్లా చెప్తున్నా అండి. ఈ సైజు ఉన్నాయి.
మేకపిల్లని తెచ్చిన
బార్గెనింగ్ అని ఉంటాయి, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఆ మేక పిల్లలు ఇయ్యేనా?
11,000 జత.
11,000 జత, 11,000 చేయడం జత, సారీ జోడి 11,000.
అవి కూడా తగ్గే అవకాశం ఉన్నది, వీటి కూడా తగ్గిస్తా.
తగ్గి ఫైనల్గా ఏమొస్తాయి నాలుగు పోతులు ఇవి? ఫైనల్గా ఏమొస్తాయి పొట్టలు నాలుగు?
ఫైనల్గా 45 వస్తాయి.
45కి వస్తాయా?
నాలుగు.
ఓకే ఓకేనే.
45కి.
11,000 చిల్లర పడుతుంది. సరే సరే బాబు. అది 10,000 లోపల వస్తాయా పిల్లలు అవి? అది 10,000 లోపల వస్తాయా?
రావు.
10,000కు వస్తాయా?
10.5కు వస్తాయి.
10.5కు వస్తాయా? ఓకే ఓకేనే. పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయండి, నాలుగు పొట్టేలు. ఏం ధర చెప్పినావు అనేది?
11.5 కోటి.
11.5 కోటి. ఈచ్ వన్ 11,500 అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పడం మాత్రం 11,000 చెప్పారు. బేరం చేసుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి ఇవి. 11,500 ఈచ్ వన్. 23,000 జోడి, 23,000 జోడి అంతే. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయండి ఇవి. 6 మంత్స్ కిడ్స్ ఉంటాయి ఇవి దగ్గర దగ్గర. అన్న, ఎన్ని తెచ్చినావు పిల్లలు? ఎలా
ఎన్ని తెచ్చినావు అంటాడు.
పిల్లలు ఎన్ని తెచ్చినావు? 8 పిల్లలు తెచ్చినావా? ఓకే. ఏం ధర ఏం చెప్తున్నావు వీటికి? 8.5 తోటి. ఈచ్ వన్ 8,500 అండి. ఈ సైజు ఉన్న పిల్లలు. ఇవి 6 మంత్స్ 7 మంత్స్ కిడ్స్ ఉంటాయి ఇవి. 8,500 చెప్పిండు, రీజనబుల్ రేట్ చెప్పిండు. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటాయండి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు ఇది. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే మంచిగానే ఉన్నాయి పిల్లలు.
28.
పెద్ద సైజు పొట్టేలండి, భారీగా ఉంది గొర్రె పొట్టేలు. బాబు ఏం ధర చెప్పిన పొట్టేలు?
20,000.
20,000. ఓకే, మంచి రీజనబుల్ రేట్ అండి. 20,000 అంటే తక్కువనే అయిపోయిన రేట్ అయితే.
పెట్టవా తిరిగానా? పెట్టవా 20,000.
ఈజీగా పెట్టవచ్చు అంతేనా?
లేస్తలేదు భయ్, ఒక్క మనిషికి ఇది లేస్తలేదు.
లైవ్ వెయిట్ ఎంత వస్తుందా? 50 కిలో వస్తుందా?
ఏ పైన
పైన వస్తుంది.
పైన వస్తుందా? 50-60 వస్తుందా?
50 కిలోలు పైన, అంటే 60 కిలోలు
50 అయితే పక్కా అనుకుంటున్నాను అయితే.
75 కిలో వస్తుంది, అట్నే దొరుకుతుంది.
బరాబర్.
లైవ్ వెయిట్కి అంతే 50, 55 అట్లా ఆ రేంజ్లో వస్తుండొచ్చు. ఓకే ఓకేనే. కటింగ్ పర్పస్ గొర్రెలు అండి. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే పెద్దగానే ఉన్నాయి గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలే ఉన్నాయి ఇవి. అన్నా మీయేనా గొర్రెవి?
మాయి
కటింగ్ పర్పస్ అయినా గొర్రెవి?
కటింగ్ ఉన్నాయి ఒక్కొక్కటి 9.5, 9,500.
ఏం ధర ఉన్నాయి? 9 తోడు ఉన్నాయి, 9,000 తోటి చెప్తున్నాడు ఈచ్ వన్ గొర్రె. జర పెద్ద సైజు ఉంది గొర్రె మాత్రం. మనం మాట్లాడుకుంటే తగ్గుతారండి రేట్ అనేది వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈచ్ వన్ 9,000 చెప్తుండు, 18,000 జోడి. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు, కటింగ్ పర్పస్ గొర్రెలు. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గుతాయి రేటు కూడా. వీళ్ళ దగ్గర అస్లాం మేకలు ఒకటి ఉన్నాయట అండి. ఈ సైజు ఉన్నాయి మేకలు, జర పెద్ద సైజు ఉన్నాయి మేకలు కూడా. అస్లాం మేకలు అనేవి అస్లాం మేకలు అంటారట వీటిని. మన పెళ్ళిళ్ళకు దాని దీనికి పనిచేస్తాయి ఇవి, అంతేనా? వివాహాది శుభకార్యాలకు పనిచేస్తాయని మొత్తం ఇవి మేకలు నడుస్తున్నాయి ప్రజెంట్ అయితే. ఓకే, నీ మొబైల్ నెంబర్ చెప్తా ఒకసారి చెప్పు.
చెప్తాం. 89777715 286.
8977715286. ఓకే. మేక పిల్లలు అండి, పోతు పిల్లలు. బేరం అనేది నడుస్తుంది. ఎంకటన్నా ఎంత అడిగారు వాళ్ళు?
వాళ్ళు 10.5 అడిగారు.
అమ్మాయి ఏం రెడీ చెప్పింది ఈమె?
ఏమే 10.5 అడుగుతుంది, వాళ్ళు 11.5.
ఆహా, 10.5 అమ్మ అడుగుతుంది, 11.5 వాళ్ళు ఉన్నారు. ఓకే ఓకే ఓకేనే. 10,500 జోడి అడుగుతున్నారట అండి సైజు ఈ పిల్లలు. 11,500 ఆయన ఇస్తా అంటాడు. బేరం అనేది ఇంకా నడుస్తుంది. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే.
మాట్లాడితే
ఈ కటింగ్ పర్పస్ అండి ఇవి కూడా మేకలు, మన లోకల్ మేకలు టైప్ ఉన్నాయి ఇవి కూడా. 12,000 13,000 చెప్తున్నారు ఇవి కూడా. ఈ సైజు మేకలు కూడా 12-13 వేలు చెప్పిండి ఇవి కూడా. ఈ మేకలు కూడా ఏలువాడు జీవాలండి, ఏలువాడు పనిచేస్తాయి ఇవి. ఈ మొత్తం ఏలువాడికి పనిచేస్తాయి ఇవన్నీ. ఒకటే లాట్ వచ్చింది ఏలువాడు గోల్డ్ ఇవి. అన్న ఏలువాడు గోల్డే కాదు ఇవి? పిల్లలు ఏం లేవా?
పిల్లలు సరేదండి.
అన్ని సడే గోళ్ళు అండి. ఏలువాడికి పనిచేస్తాయి గోళ్ళు మాత్రం మంచిగా ఉన్నాయి ఇవన్నీ, లేత గోళ్ళు. ఏం ధర ఉన్నాయి ఇవి?
ఇవి 10,000 కూడా ఇస్తాం.
10,000 ఒకటి జోడి 20,000 చెప్తున్నారంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు.
ఈ సైజ్ మేకపోతులు అండి, 10,000 చెప్తుంది ఈచ్ వన్. దూడలు పొట్టేలు మిక్స్ ఉన్నాయండి. ఈ సైజు ఉన్నాయి పిల్లలన్నీ. బాబు ఏం ధర అయిపోయినాయి ఒకటొకటి? ఏం ధర అయిపోయినావు?
15,000 చెప్తాను జత.
జత 15,000. ఈ సైజు ఉన్నాయండి. పొట్టేళ్ళు దూడలు మిక్స్ ఉన్నాయి. ఇలా 15,000 చెప్తుండ్రు. అదే అదే మంచిగా ఉన్నాయి పిల్లలు, బాగానే ఉన్నాయి. ఈ సైజు పిల్లలు అండి, జోడి 15,000. జత 10,000 అండి. 3 మంత్స్ కిడ్స్ కూడా ఇది 2.5 3 మంత్స్ ఉంటాయి ఇవి కూడా. కొన్ని 2 నెలల పిల్లలు, కొన్ని 3 నెలల పిల్లలు ఉన్నాయి. 10,000 జత అయిపోయినట్టు ఆల్రెడీ బేరం ఇవి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే. వారం వారం వస్తారు. అదే అదే చూస్తున్నా. 10,000కి అయిపోయింది బేరం ఇది జత. ఈ సైజు పిల్లలు అండి 12,000 ఆల్రెడీ బండ్లు వేసుకున్నారు. మొత్తం ఇదే సైజు పిల్లలు.
బండి పిల్లలు దగ్గర మన బండి.
ఈ బండ్లు మీయే కదా? 12,000కి ఆల్రెడీ వేసుకున్నారండి, బండ్లు వేసుకున్నారు. ఇవి కనబడుతున్నాయా లేదా? ఇవన్నీ 12,000కి వేసుకున్నారు, బండ్లు వేసుకున్నారు ఆల్రెడీ పిల్లలు.
చెప్పాను.
ఈ 4 మంత్స్ కిడ్స్ ఉన్నాయండి. ఇవన్నీ పొట్టేళ్ళు ఉన్నట్టు ఉన్నాయి అన్న. అన్ని పొట్టేళ్ళు అనేవి ఏం ధర ఉన్నాయి ఇవి?
అన్ని పొట్టిలే. ఇవా? ఇది ఒకటి 8,000 జత మీద 16,000 18,000 ఇప్పుడు నడుస్తుంది.
లేదు లేదు, జత మీద జట్టు మీద చెప్పేసి. నీ గతగానం రేటు చెప్తున్నావు ఏందే?
ఇక అట్లనే ఉంది ఇప్పుడు.
18,000, సారీ 16,000 చెప్తున్నాను. 8,000 జత చెప్తాను. అంటే కొద్దిగా పిల్లల మాట రేటు కొన్ని చిన్న కొన్ని పెద్దగా ఉన్నాయి. పెద్ద పిల్లలు మాత్రం 18,000, చిన్న పిల్లలు 15 తోటి 14 తోటి వస్తాయి అవి 14,000 జోడి.
వస్తాయి వస్తాయి.
ఇవన్నీ అదే రేంజ్ ఉన్నది, ఆల్మోస్ట్ అదే రేంజ్ ఉంటుంది. 14,000 జోడి ఉంది ఇది. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు ఇది. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు. ఇవి 4 మంత్స్ కిడ్స్ ఉంటాయి, కొన్ని 5 మంత్స్ ఉన్నాయి కింద కింద ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే
హలో, బేరం పొడగొట్టుకోకు, మంచిగున్నది బేరం.
45,000 అడిగిరండి.
మాల్ చూసినా, మాల్ చూసానా నేను.
పెద్ద సైజు ఉన్నాయండి మేకలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయండి ఇవి. 45,000 అడిగిరు అన్న, 55,000 చెప్తున్నారు. ఇవి ఏం మేకలు అంటారు వీటిని?
కాటవాడ బ్యాంక్.
కాటవాడ మేకలు.
కాటవాడ.
కాటవాడ మేకలు అటండి. ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయి మేకలు రేటు?
ఇది 12 నుంచి 15 దాకా.
12,000 కాడ మొదలు పెడితే 15 దాకా ఉంటాయి మేకను అంటే రేటు. ఈ సైజు ఉన్నాయండి, జర పెద్ద సైజు మేకలు ఉన్నాయి ఇలా కూడా. 12,000 కాడ మొదలుపెట్టి 15 దాకా అమ్ముతామని చెప్తున్నారు ఈ మేకలు కూడా. కాటవాడ మేకలు అంటే ఇవి. మన పెళ్ళిళ్ళకి ఇట్లా ఇవే తీసుకెళ్తారు ఎక్కువ. లోకల్ మేకలు ఏంటంటే ఇవి 12,000తో తీసుకున్నారట ఆల్రెడీ వీళ్ళు. 12,000 each one.